బంగారంపై లోన్ పొందే వాళ్ళకి ఇక పండగే పండగ. ఇది చాలా big good news. R B I Reserve Bank of India నిన్న అంటే సాటర్డే సో బంగారంపై లోన్ పొందే వాళ్ళ కోసం పెద్ద గుడ్ న్యూస్ అనేది అందించింది. నిన్న జారీ చేసినటువంటి latest guidelines of R B I ప్రకారం ఇక నుంచి ఎవరైతే బంగారం బ్యాంకులో కానీ లేక ముత్తూట్ లాంటి ఫైనాన్స్ కంపెనీలో కానీ తాకట్టు పెట్టి డబ్బు లేక లోన్ పొందే వాళ్ళకి బిగ్ రిలీఫ్ అనేది ఇచ్చింది. దాని వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే ప్రస్తుతం ఏదైతే వాల్యూ ఉందో, అంటే ప్రస్తుతం మీ యొక్క బంగారపు విలువలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే లోన్గా పొందే అవకాశం మీకు ఉంది. కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే లోను పొందే అవకాశం ఉంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీ బంగారం విలువ లక్ష రూపాయలైనట్లయితే దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీసే మ్యాక్సిమంగా మీరు లోన్ పొందే అవకాశం ఉంది. అది బ్యాంకులైనా లేక ఎన్బీసీలు అంటే ముత్తూట్ లాంటి ఫైనాన్స్ కంపెనీలైనా. అయితే దీన్ని సడలిస్తూ bank Reserve Bank of India ఏం చేసిందంటే మీ లోన్ అనేది రెండున్నర లక్షల వరకు లేక అంతకన్నా తక్కువ ఉన్నట్లయితే మీరు పొందే అంటే మీకు కావలసినటువంటి లోన్ అనేది రెండున్నర లక్షల కంటే తక్కువ ఉన్నట్లయితే అప్పుడు మీ బంగారపు విలువలో eighty five percent eighty five percent వరకు మీరు లోనుగా పొందవచ్చు. అంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీ బంగారపు విలువ లక్ష రూపాయలు అనుకోండి. ఈ లక్ష రూపాయల మీద అది వరకు కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే మీరు లోనుగా పొందేవాళ్ళు. ఇప్పుడు అది ఎయిటీ ఫైవ్ థౌజండ్కి పెంచడం జరిగింది. దీని ద్వారా మీకు లోన్ అమౌంట్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి లోన్ని పన్నెండు నెలలలో అంటే ఒక సంవత్సర కాలంలో మీరు అట్లీస్ట్ ఇంట్రెస్ట్ అయినా పే చేస్తే సరిపోతుంది. అంటే ఇంట్రెస్ట్ ప్లస్ ప్రిన్సిపల్ అమౌంట్ రెండు పే చేసిన ఇమీడియట్లీగా అదే రోజు మీ నగలు లేక మీ బంగారాన్ని ఇమీడియట్లీగా వెనక్కి పొందొచ్చు. ఒకవేళ మీరు ప్రిన్సిపల్ అమౌంట్ అంటే అసలు ప్లస్ వడ్డీ చెల్లించడంలో మీకు కష్టం ఉన్నట్లయితే పన్నెండు నెలల వ్యవధిలో కనీసం ఒక నెల ఇంట్రెస్ట్ అంటే వడ్డీ అయినా పే చేసినట్లయితే మీ బంగారానికి ఎలాంటి ఢోకా అనేది ఉండదు. అంతేకాకుండా మీరు ఈ రోజు మీరు తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని విడిపించుకోవాలి అనుకున్నప్పుడు మీరు టోటల్ అమౌంట్ అనేది పే చేసేసిన తర్వాత అంటే principal amount plus interest within the అవర్స్లో విత్ ఇన్ the అవర్స్లోనే మీ బంగారం నగలు మీకు రిటర్న్ ఇవ్వవలసినటువంటి బాధ్యత ఆ బ్యాంకులకి లేక ఫైనాన్స్ కంపెనీలకి ఉంది. ఆ తర్వాత మీరు అదే విధంగా మీరు రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు మీరు బంగారం మీద లోన్ పొందాలనుకోండి, అప్పుడు ఎయిటీ పర్సెంట్ వాల్యూలో ఎయిటీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్ పొందాలి అంటే అప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి మార్చడం జరిగింది. అంటే ఇక్కడ అమౌంట్ తగ్గుతున్నప్పుడు మీకు ఎక్కువ మనీ అనేది చేతికి అందుతుంది. అంటే మీరు కనుక రెండున్నర లక్షల లోపు రుణం లోన్ అనేది పొందినట్లయితే మీకు బంగారంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
అలా కాకుండా మీరు రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు అన్నట్లయితే ఎయిటీ పర్సెంట్ వాల్యూలో వస్తుంది. అలా కాకుండా five lakhs to ten lakhs ఈ అమౌంట్లో ఉన్నట్లయితే మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది మీ చేతికి వస్తుంది. ఇది RBI సాటర్డే రోజు రిలీజ్ చేసినటువంటి latest guidelines on gold loan. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. అలాగే సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you. On gold loan. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. అలాగే సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.